నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని పొర్లుకట్ట ప్రాంతాన్ని గురువారం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గత ఎన్నికల ప్రచారంలో తమ ప్రాంతానికి రోడ్డు కావాలని మంత్రి నారాయణ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు పలువురు అధికారులతో కలిసి పొర్లుకట్ట ప్రాంతాన్ని ఆయన సందర్శించారు. వెంటనే రోడ్డుకు ఎస్టిమేషన్ వేసి త్వరితగతిన రోడ్డును పూర్తి చేయాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. దీంతో పొర్లుకట్ట ప్రాంత వాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మంత్రి నారాయణ మాటిస్తే తప్పరని, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారని ఈ సందర్భంగా ప్రజలు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం అమ్మా.
అవతల నుంచి అవతల పక్క
చేస్తా, అందుకే చూడటానికి వచ్చా.
అది చెట్టు ఒకటి పుట్టించాను సార్. ఇది ఇది పెద్ద చెట్టు అయిపోయిందా, నాకు ఎవరు లేరా, అది కొట్టేదే కొట్టించి.
ఏ చేతు ఏమి ఆ కొమ్మలు కొమ్మలు కొట్టి నోట్ చేసుకుని గోపి సార్తో కోఆర్డినేట్ చేసుకుంటే కొమ్మలు కొట్టి ఎవరు హుస్సేన్ కదా ఇది? చేయిస్తాం.
సమస్య గురించి మాట్లాడు, పింఛన్ గురించి అది వేరే సబ్జెక్ట్. అది నా పేరు మారిపోయింది.
వస్తున్నారు వస్తున్నారు, ఇస్తారు నీకు.
సందర్భం చెప్పానమ్మా, మీరే కలుస్తాను నాయనా నానేనమ్మా, మీరే కలిసారయ్యా.
చేశారు, మీరంతా చేశారు. అది రాసేటప్పుడు అది రాయిస్తాం. పదిహేను వందలు వస్తుంది నెల నెల, సంవత్సరానికి పద్దెనిమిది వందలు వస్తుంది. అది రాయిస్తాం. ఫస్ట్ ఇంకో స్కీమ్
మనీ కొద్దిగా వెనక మనీ.
ఇప్పుడే మీ కాలుష్యం సరిగా ఏడు గంటలు. ఎస్ఐ గారు ఇట్లా.